హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 24/9/2024 సెప్టెంబర్ మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 25 రూపాయలు, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 15 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, చౌ వంకాయ 15 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, వైట్ బీన్స్ 25 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 20 రూపాయలు, సన్న చిక్కుడు 20 రూపాయలు, గోరు చిక్కుడు 20 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400 రూపాయలు, పల్లకాయ కేజీ 15 రూపాయలు, పచ్చిమిర్చి 40 రూపాయలు, రెడ్ కోస్ 35 రూపాయలు, క్యాప్సికమ్ 40 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ 20 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, పచ్చి చెనిక్కాయ 45 రూపాయలు, దోసకాయ 10 రూపాయలు, బీరకాయ 10 నుంచి 20 రూపాయలు, సొరకాయ 15 రూపాయలు, ముళ్ళు కాకర 15 నుంచి 20 రూపాయలు, పన్నీరు కాకర 20 నుంచి 25 రూపాయలు, స్వీట్ కార్న్ 10 నుంచి 14 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 200 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 300 రూపాయలు, మునక్కాయ 25 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ 10 రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ 35 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 80 రూపాయలు, టమాటా చెర్రీ 50 రూపాయలు, పాత అల్లం 155 రూపాయలు, టెంకాయ 40 రూపాయలు, క్యారెట్ కేజీ 50 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే 15 కిలోల బాక్స్ 450 రూపాయలు, 30 కిలోల బాక్స్ 900 పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని పొందాలంటే ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్. అదేవిధంగా మన ఛానల్ స్టార్ట్ అయిన 1.5 నెలకి 2K subscribe రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మా తరపు నుంచి మన వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని మీకు అందిస్తూనే ఉంటామని విజ్ఞాపిస్తున్నాము.
Lawspet road, NRC market, Chennai transport.
ధన్యవాదాలు, thank you, జై హింద్.